ఇది సిటీ మెయిన్ సెంటర్ అనండి. సో Romans కూడా ఒక పట్టణ కూడలి అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ఆ రోజు ఇంపార్టెంట్ అని అర్థం చేసుకున్నారు. ఎటువైపు నుండి వచ్చినా కానీ ఒక సెంటర్ అనేది ఉండాలి, అందరూ కలుసుకోవాలి. ఇక్కడ పండగలు కానీ ఉత్సవాలు చేయడానికి మధ్యలో ఒక స్తంభం కూడా ఉంది. ఇక్కడ వాళ్లకు దేవతలకు సంబంధించి కొన్ని పండగలు వచ్చినప్పుడు వాటి మీద విగ్రహ ప్రతిష్టలు చేసి ఇక్కడ ఉత్సవాలు లేకపోతే కార్నివల్స్ లాంటివి, డ్రమ్ములతో డ్యాన్సులు వేయటం ఇలాంటివి జరిగేటువంటివి. ఈ చుట్టూ కూడా వాళ్ళు అందమైనటువంటి స్తంభాలని ఎరెక్ట్ చేస్తున్నారు. ఆ స్తంభాలు మీద ఉన్నటువంటి ఆ ఆ యొక్క స్ట్రక్చర్ లేదా స్కల్ప్టింగ్ స్కల్ప్టింగ్ విధానం మనం చూసినట్లయితే అది ఫస్ట్ సెకండ్ సెంచరీలో తయారు చేసేటువంటి స్తంభాలన్నీ కూడా అదే షేప్లో మీకు కనపడతాయి. సో రోమన్ సిటీస్ అన్ని కూడా మార్బుల్ స్టోన్స్ లాగా కింద లైమ్ స్టోన్ వేసి గ్రానైట్. ఈ కార్దో మనం చూసినట్లయితే కార్దో మెయిన్ స్ట్రీట్ ఇది. ఈ పిల్లర్స్ కనబడుతున్నాయి చూసారా, ఇది మెయిన్ స్ట్రీట్ ఇది. ఆ మెయిన్ స్ట్రీట్ లో రథాలు ప్రయాణం చేయడానికి అనుకూలంగా రోడ్డు మధ్యలోనేమో ఎత్తు ఉంటుంది, రోడ్డు సైడ్స్ లోనేమో కొంచెం డౌన్ టేపర్లో వచ్చి ఉంటాయి. సో రథం కూడా ప్రవే- ప్రయాణం చేయగలదు. కింద వర్షాలు పడినా కూడా వాటర్ కిందకి వెళ్ళిపోయి డ్రైనేజ్ సిస్టమ్ కూడా దాంట్లోనే వాటర్ అక్కడి నుంచి తగ్గి తగ్గిపోయే విధానం కూడా ఉంది. ఎవరైనా నడిచేటువంటి వాళ్ళు బాటసారులు ఉంటే బాటసారులకి దాహం అయితే అక్కడ side you have provision to even drink water. ఆ రోజుల్లో కూడా నీళ్లు తాగటానికి అవకాశం పెట్టారు. అంటే సిటీని చాలా ప్లాన్ చేసి కట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది మెయిన్ ప్లాజా ఇది. సో ఇక్కడ నుండి మనం ఆ పైన ఉన్నటువంటి రోమన్ల యొక్క ప్రధాన దేవుడు జ్యూస్ అంటారు అతను, Zeus, Z E U S, Zeus అనేటువంటి దేవుడు.
Zeus. J E S U S. Yes, Zeus.
రోమన్లు చాలా మంది పాంథియన్ ఆఫ్ గాడ్స్ ఉన్నారు. ఎక్కువ మంది దేవతలు సముదాయం గ్రీకులకు రోమన్లకు ఉన్నారు. సో దాదాపు రోమన్లు అనేవాళ్ళు ఈ గ్రీకుల దగ్గర నుండే సాంప్రదాయాల్ని, ఈ దేవతామూర్తుల్ని, వాటిని అందరినీ కూడా వీళ్ళు ఆచారంలో తెచ్చుకోవటం జరిగింది.
We'll go to take a group photo here with the charts and our church.
Yeah.